మల్లారెడ్డి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన ఒకే ఒక ఎంపీ. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి ఆయన ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో టీడీపీ గుడ్ బై చెప్పి మల్లారెడ్డి టీఆర్ఎస్లో చేరిన సంగతి అందరికీ తెలిసిందే. పార్టీ మారిన మల్లారెడ్డి మనసులో ఇంకా తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం అలాగే ఉండిపోయినట్టుంది. ఇంకా తాను టీడీపీ ఎంపీననే అనుకుంటున్నాడేమో కానీ ఏకంగా టీఆర్ఎస్ mp kavitha ముందే ఆయన జై తెలుగుదేశం అనేశారు. దీంతో కవిత సహా అంతా అక్కడ గొల్లు నవ్వుకున్నారు. ఆ తర్వాత పొరపాటును గ్రహించి ఎంపీ మల్లారెడ్డి దాన్ని కవర్ చేసుకోవడానికి అన్నట్టు జై తెలంగాణ, జై కేసీఆర్ అంటూ తన ప్రసంగాన్ని కవర్ చేసుకున్నారు. ఇంకా తాను టీడీపీ ఎంపీనే అనుకుంటున్నాడేమో కానీ ఏకంగా టీఆర్ఎస్ mp kavitha ముందే ఆయన జై తెలుగుదేశం అనేశారు. దీంతో కవిత సహా అంతా గొల్లు నవ్వుకున్నారు. ఆ తర్వాత పొరపాటును గ్రహించి ఎంపీ మల్లారెడ్డి దాన్ని కవర్ చేసుకోవడానికి అన్నట్టు జై తెలంగాణ, జై కేసీఆర్ అంటూ తన ప్రసంగాన్ని కవర్ చేసుకున్నారు. మల్లారెడ్డి జై తెలుగుదేశం వ్యాఖ్యలపై mp kavitha సరదాగా స్పందించారు. మల్లారెడ్డి అన్నకు ఇంకా పాత జెండా వాసన పోవడం లేదు, అదొక్కటి తప్పితే మిగతాదంతా పింకు జెండా బాటలో పట్టినాడన్న, నాది కూడా తప్పు కావచ్చు, ఇవాళ పసుపు చీర కట్టుకుని వచ్చా అని mp kavitha చమత్కరించడంతో ఒక్కసారిగా నవ్వులు విరబూశాయి. వివరాల్లోకెళ్తే మేడ్చల్ మైసమ్మగూడలో మల్లారెడ్డి మహిళా ఇంజనీర్ కాలేజ్ వార్షికోత్సవంలో ఈ సరదా సన్నివేశం చోటు చేసుకుంది. మల్లారెడ్డి విద్యా సంస్థల చైర్మన్ ఎంపీ మల్లారెడ్డి, మరో mp kavitha తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులను ఉద్దేశించి ఎంపీ మల్లారెడ్డి మైమరిచిపోయి మాట్లాడారు. ఆయన ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తాను సక్సెస్ అయ్యానంటే అమ్మాయిల కాలేజీతోనేనని, తన ఫ్రెండ్స్ అంతా అమ్మాయిలేనని మల్లారెడ్డి చెప్పుకొచ్చారు. అంతేకాదు, రెండు మెడికల్, రెండు డెంటల్ కాలేజీ ఎక్కడా లేవు, ఓన్లీ మల్లారెడ్డి దగ్గరే ఉన్నాయి. రెండు హాస్పిటల్లో రెండు వేల మంది ఉచితంగా వైద్యం చేస్తున్నా ఏది ఏమైనా నా అంత అదృష్టవంతుడు ఎవరూ ఉండరు. ఇంతమంది యువ ఇంజనీర్లను తయారు చేస్తున్నానంటే అది నా అదృష్టం అని మల్లారెడ్డి వ్యాఖ్యానించారు. ఇక ప్రసంగం ముగించే సమయంలో ఆయన పొరపాటున జై తెలుగుదేశం అనడంతో విద్యార్థులు సహా mp kavitha నవ్వుకున్నారు. అయితే తన వ్యాఖ్యలను mp kavitha లైట్ తీసుకుని నవ్వేయడంతో ఎంపీ మల్లారెడ్డి ఊపిరి పీల్చుకున్నారు.